హాయ్, అందరూ బాగున్నారు? ఎలా ఉన్నారు? ఎవరు రాలేదు, ఎక్కడ పోయినారు? అందరూ బిజీగా ఉన్నారా?
ఒకవేళ చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు సరదాగా అలా లైవ్ పెట్టాను. మీరు ఎక్కడి నుంచో ఒకసారి కామెంట్ చేయండి.
ఒకసారి పెట్టి మళ్ళీ రెండు రోజులు చేయకండి, మా మనసు బ్రేక్ అయిపోతుంది.
ఎక్కడికి వెళ్ళారు? అందరూ బిజీగా ఉన్నారు కదా.
ప్లీజ్ రండి.
చూడు, ఒక్కరు కూడా రాలేదు.
మీరు కావాల్సిందని చూడలేదని మాకు తెలుసు. ప్లీజ్ రండి. మీరు ఏం చేస్తున్నారు చెప్పండి. పండగకి ఇంకా కొన్ని సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. మేము సెలబ్రేషన్స్ చేసుకోకుండా ఓన్లీ ఫుడ్ ఐటమ్స్ అయితే పండుకోవాల్సి వస్తుంది. కానీ అది కూడా రోడ్డు మీద కాకుండా మనం పండుకోవాల్సి వస్తుంది.
హాయ్, వాళ్ళందరూ బాగున్నారా? సంక్రాంతిలో ఎలా చేసుకున్నారు పండగ? బాగా చేసుకున్నారా? మేమైతే బాగా చేసుకున్నాం సంక్రాంతి పండుగ. మీరు ఎలా చేసుకున్నారో ఒకసారి కామెంట్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి మీరు? మీరు ఫస్ట్ టైం వచ్చారా లైవ్కు? నేను పెట్టే వీడియోలు చూసారా? ఏదో ఒక రిప్లై ఇవ్వండి.
ప్లీజ్ కామెంట్ చేయండి అండ్ లైక్ కొట్టండి. Please like and subscribe. Please, please, please.